ఆ పరమేశ్వరుడు ఈ వీడియో మీ దాకా చేర్చాడంటే మీరు చాలా అదృష్టవంతులని అర్థం. ఇది ఒక స్వయంభూ శివలింగం. అసలు ఇన్ని మహిమలున్న స్వయంభూ శివలింగం మన దగ్గరలో ఉందని మనెవరికైనా తెలుసా? ఇది ఇప్పటిది అప్పటిది కాదు, భీష్ముల కాలం నుంచి, అంటే సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి పూజలు అందుకుంటున్న స్వయంభూ శివలింగం ఇది. మనకి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఉద్యోగ సమస్య ఒకరికైతే ఆరోగ్య సమస్య ఇంకొకరికి. మీ సమస్య ఎటువంటిదైనా సరే ఇక్కడికి వచ్చి ఆ శివయ్యని దర్శించుకుని ఒక్కసారి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుని ఒక రుద్రం చేయించుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని అక్కడ ఉన్న గ్రామ ప్రజలు ఇంకా పండితులు నమ్మకం. వారు కోరుకున్న కోరికలు తీరాయని కుటుంబంతో సహా వచ్చి ఆ శివయ్యను దర్శించుకున్న వారే వీళ్ళంతా. ఒక్క పండగలప్పుడే కాదండోయ్, ప్రతి సోమవారం కూడా జనాలతో ఈ గుడి కిటకిటలాడుతూనే ఉంటుంది. మీరు కూడా ఈ స్వయంభూ శివలింగాన్ని దర్శించుకుని మనస్ఫూర్తిగా మీరు కోరుకున్న కోరిక నెరవేరాలని ఒక రుద్రం చేయించుకుని చూడండి. ఇక్కడ రుద్రాభిషేకాలు కానీ అభిషేకాలు కానీ ప్రతి సోమవారం ఉదయం నాలుగు గంటల నుంచి మొదలవుతాయి. అంతేకాక నెలలో వచ్చే ఆరుద్ర నక్షత్రం అప్పుడు అంగరంగ వైభవంగా అలంకరణలు ఇంకా అభిషేకాలు, ఇంకా నందికి అమ్మవారికి కూడా స్పెషల్ అభిషేకాలు కూడా జరుగుతాయండోయ్. వెంటనే ఈ స్వయంభూలింగాన్ని దర్శించుకుని చూడండి. మీరు కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ అడ్రస్ ఎక్కడని చూస్తున్నారా? ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు నుంచి పాతిక కిలోమీటర్లు దూరం వెళ్తే తడికలపూడి అనే గ్రామం ఉంటుంది. అక్కడే శ్రీ గంగా పార్వతి సమేత గాంగేశ్వర స్వామి వారి దేవస్థానం ఈ స్వయంభూ శివలింగం వెలిసి ఉంది. అలాగే ద్వారక తిరుమల నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఈ గుడి ఉంటుందండి. తప్పక దర్శనం చేసుకోండి. అందరూ శివలింగాన్ని దర్శించుకుంటే తప్పక మీరు కోరుకున్న కోరిక నెరవేరాలని నేను కోరుకుంటున్నానండి. అందరూ ఓం నమఃశివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe అండి.
శ్రవణనయజం వా మానసం వాపరాధం విహితం అవిహితం వా సర్వమేతత్ క్షమస్వ.